Hi friends, welcome to the my channel. హిమాలయాల్లోని పర్వత శ్రేణులు, మంచు కొండల మధ్యన ఆశ్రమాలు, ఆశ్రమాల్లో సాధు సంతులు, గడ్డకట్టే చలిలో ఆవాసాలు, దొరికితేనే తిండి, దొరక్కపోతే గాలే భోజనము. బట్టలు కూడా అంతంత మాత్రమే. దిగంబరులకైతే ఆ వస్త్రాలు కూడా ఉండవు. మామూలు వాతావరణానికి భిన్నమైన పరిస్థితులలో దేవుడి ఉపాసనే ప్రాణంగా బ్రతికే ఈ జీవుల ఆయుష్ ఎంత అంటే వంద సంవత్సరాలు. ఇంకాస్త ముందుకు వెళ్తే నూట యాభై ఏండ్ల నుంచి రెండు వందల యాభై ఏండ్ల పాటు జీవించిన వాళ్ళు ఉన్నారు అంటే మీరు నమ్మగలరా? నిజమే, ఇది వినడానికే వింతగా ఉంది కదా. ఇన్నేండ్లు జీవించడం మానవ మాతృడికి సాధ్యమేనా? అవును, సాధ్యమే. హిమాలయాల్లో మనకు కనిపించే సిద్ధ పురుషులు చాలామంది వందేండ్లకు పైగా వయసున్న వాళ్ళే. వారిలో ఒకరిద్దరు రెండు వందల యాభై సంవత్సరాలు కూడా జీవించిన వారు ఉన్నారు. ప్రతికూలమైన వాతావరణంలో, నియమిత ఆహారం లేని చోట వీళ్ళు అంతకాలం ఎలా జీవించి ఉంటున్నారు? అయితే పట్టణాల్లో నివసించే జనం యాభై ఏండ్లకే ఎందుకు బాంచి తన్ని వెళ్ళిపోతున్నారు? మరి ఆ మిస్టరీని ఛేదించాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడవలసిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకరి వయసు వంద ఏళ్ళు, ఇంకొకరి వయస్సు నూట యాభై ఏళ్ళు. ఇలా ఇదంతా కూడా నిజమా కలనా? అసలు ఎక్కువ కాలం జీవించింది ఎవరు? పురాణాల్లో దేవతలు కారు, మన కండ్ల ముందే ఉన్న సాధువులు, మంచు కొండల మధ్య నడుమ ఉండే సిద్ధులు, ప్రతికూల వాతావరణంలో జీవించే సన్యాసులు. దేవరాహా బాబా ఈయన ఉత్తరప్రదేశ్ నుంచి హిమాలయాలకు వచ్చారు. అక్కడే నివాసం ఉన్నారు. ఈయన ఫోటోను ఇంటర్నెట్లో కూడా మనం చూడవచ్చు. ఈయన వయసు రెండు వందల యాభై సంవత్సరాలు. ఈయన పుట్టింది పదిహేడు వందల డెబ్బై రెండు. చిన్నప్పుడే హిమాలయాల్లోనికి వచ్చి అక్కడే స్థిరపడిపోయారు. ఈశ్వరుడి ఉపాసనలో జీవితాన్ని గడుపుతున్నారు. హిమాలయాల్లో చాలా క్లిష్టమైన పరిస్థితులలో ఆయన ఆలయం ఉంటుంది. ఈయన ఇక్కడే ఉన్న చాలా కాలం పాటు ఎవ్వరికీ దర్శనం ఇచ్చేవాళ్ళు కాదు. ఈయన పాదస్పర్శతో అన్ని కోరికలు తీరుతాయి అని ప్రజల విశ్వాసము. ఈయన ఇంతకాలం జీవించి ఉండడమే విదేశీ మీడియాకు మిస్టరీగా మారింది. దీనిపైన రీసెర్చ్ కూడా చేసింది. తర్వాత వారు కూడా ఈయన పాదాలు శిరస్సు పైన ఉంచుకొని వెళ్ళిపోవడం తప్ప ఏమీ చేయలేదు. అసలు కోరుకున్నప్పుడు మరణించడం సాధ్యమేనా? మామూలు మనుషులకు సాధ్యం కానిది సాధు సంతులకు ఎలా సాధ్యపడింది? వందేండ్లకు పైగా ఎలా జీవించి ఉండగలుగుతున్నారు? సైన్స్ కూడా అంతుపట్టని మృత్యు రహస్యము, చావును జయించిన సాధువులు. వాళ్ళు ఉండే మంచు కొండల నడుమ మామూలు మనుషులు ఉండలేరు. అక్కడికి వెళ్ళాలంటే ఎంతో కట్టుదిట్టంగా తయారవుతారు. ఒళ్ళంతా కూడా కప్పుకొని కానీ బయలుదేరలేరు. అయితే అక్కడే సన్యాసులు ఏళ్ల తరబడి ఎలా జీవనం గడుపుతున్నారు? అంతేకాదు, వారి జీవన విధానం కూడా పూర్తి భిన్నంగా ఉంటుంది. అలాంటి ప్రతికూల వాతావరణంలో వాళ్ళు వందల సంవత్సరాలు జీవిస్తూ ఉన్నప్పుడు మనకెందుకు సాధ్యం కావడం లేదు? మనం ఎన్నేండ్లు బతుకుతాం? మహా అయితే యాభై ఏండ్లు, కానీ కాదు అంటే అరవై ఏండ్లు, అంతకన్నా కూడా ఆశ ఉండదు. ఇప్పటికీ ఎక్కువ కాలం పాటు బతికేశాము, ఇంకేం బతుకుతాము? ఇవాళ ప్రతి ఒక్కరినోట సహజంగా వినిపించే మాట ఇది. మరి ఎలాంటి కోరికలు లేని సాధువులు మాత్రం ఆయుష్ను ఎక్కువగా కోరుకుంటూ ఉన్నారు. వాళ్ళు కోరుకున్నట్లుగానే ఉండగలుగుతున్నారు. ఇలా ఎందుకు, ఎలా?
హిమాలయాల్లో ఆధ్యాత్మిక ప్రపంచము యావత్ పవిత్రంగా భావించే ప్రాంతం ఇది. హిందువులకు హిమాలయాలు ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థానము. కైలాస్, మానస్ సరోవర్, గంగా, యమున, సరస్వతి, కేదార్నాథ్, హరిద్వార్, ఋషికేశ్, బద్రీనాథ్ ఇలా ఒకటా రెండా ఇలా వందల సంఖ్యలో ఆధ్యాత్మిక పవిత్ర ప్రాంతాలు ఇక్కడ ఉన్నాయి. భక్తి శిఖరాలు హిమాలయాలు. ముక్కోటి దేవతలు సాధు సంతుల పాలిట కల్పతరువులు. హిమాలయాల్లోని ఈ ఆధ్యాత్మిక ప్రదేశాలన్నింటిలోనూ మనకు ఎక్కువగా కనిపించేది సాధు సంతులే. ఈశ్వర ఉపాసనలో తలమునకలై కనబడతారు. భక్తులు వస్తే ఆశీర్వదిస్తారు, విభూతిని కూడా ఇస్తారు. వీళ్ళు లోకాన్ని ఏమాత్రం పట్టించుకోరు. శరీరం పైన మమకారం లేదు, కోరికలు లేని జీవన విధానము. వీరి ఉపాసనలతోనే జీవితము. సాధారణంగా కనిపించే సాధువులు అందరితోనూ మమేకం అవుతారు, మంచి చెడులు చెప్తారు. కానీ ఈ పర్వత శ్రేణుల్లోని ఎవ్వరికీ అంతుపట్టని సాధువులు ఉన్నారు. వీరికి లోకం పట్టదు, లోకానికి వీలు పట్టరు. వీళ్ళు ఎవ్వరు కూడా తమ దగ్గరికి రానివ్వరు. వీరి దగ్గరికి వెళ్లేందుకు అంతా కూడా భయపడతారు. హిమాలయాలు ఎక్కువ కాలం జీవించి ఉండే సాధువులలో వీళ్ళే. తమ వయసు గురించి కూడా తమకు అవసరం లేనట్లుగానే ఉంటారు. హిమాలయాల్లో క్లిష్టమైన ప్రదేశాలలో ఆర్మీ బంకర్ల గుహల్లో వంటి ఉంటారు. మంచు కరిగిన స్వచ్ఛమైన నీటినే తాగుతారు. ఒంటి నిండా విభూదే అలంకారంగా రాసుకుంటారు. దొరికింది తింటారు. దేనిపైన మోజు ఉండదు. ఎక్కడైనా కుంభమేళాలు జరిగినప్పుడు మాత్రము బయటి ప్రపంచంలోనికి వస్తారు. పవిత్ర స్నానాలు చేసి మౌనంగా తిరిగి వెళ్ళిపోతారు. హిమాలయాల్లో ఉన్న సాధువులకు మామూలు మనుషులకు మధ్యన ఉన్న తేడా ఏమిటి? వాళ్ళు సుదీర్ఘ కాలం పాటు ఎలా జీవించగలుగుతున్నారు? కేవలం ఈశ్వరుని ఉపాసించడమే వారి యొక్క ఆరోగ్య రహస్యమా, లేదంటే మరేమైనా కారణాలు ఉన్నాయా? వీరికి అన్నిటిని తట్టుకునే శక్తి ఎక్కడిది? అసలు అతీంద్రియ శక్తులు ఉన్నాయా? వీరికి ఏమైనా సిద్ధులు లభించాయా? సాధువుల ఆరోగ్య రహస్యం ఏమిటి? ఇది నిజంగానే అంతుపట్టని విషయం. సైన్స్ పరిశోధనలు ఇవి ఎన్ని చేసినా కానీ తేలని వాస్తవమే. హిమాలయాల్లో సాధువులు నిజంగానే సిద్ధపురుషులు అని చెప్పాలి. మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అని నిరూపించిన వాళ్ళు. తాము కోరుకున్నప్పుడు మృత్యువు దరిచేరే సామర్థ్యము సాధించిన వాళ్ళు. అందుకనే ఎన్నేళ్ళైనా సరే వారి యొక్క శరీరము క్షీణించదు, వారికి రోగాలు కూడా రావు. హిమాలయాల్లో సాధువులకు వారి దీర్ఘాయుషుకు వారు పాటించే కఠోర నియమాలే కాదు, చెక్కు చెదరని ఆత్మవిశ్వాసం కూడా కారణమే. సృష్టికర్తపై అమితమైన విశ్వాసము కలిగి ఉంటారు. ఈ లోకాన్ని సృష్టించింది, నడిపిస్తున్నది, నాశనం చేస్తున్నది ఆ సృష్టికర్త ఈశ్వరుడే అని బలంగా నమ్ముతారు వీళ్ళు. దేవుడు తప్ప మిగతా లోకమంతా కూడా శూన్యము అని వాళ్ళు భావిస్తారు. వాళ్ళు భగవంతుడితో సన్నిహితంగా ఉన్నట్లుగా అనుభూతిని చెందుతారు. తమ ఆయుష్పై నమ్మకం ఉండడము రెండవ కారణం. కేవలం ఇవన్నీ కోరుకుంటే జరిగిపోతాయా అని ఆశ్చర్యపోవద్దు, ఇది వాస్తవం. మన మైండ్ను పూర్తిగా మన అదుపులో ఉంచుకోగలిగితే ఏదైనా సాధించవచ్చు అన్న అంశము మిలియన్ల కొద్ది రుజువైన సంగతే. Will power అన్నది అందరికీ తెలిసినదే. ఆ విల్ పవరే మనల్ని మన లక్ష్యానికి చేరువ చేస్తుంది. సాధు పురుషులు కూడా సాధించింది ఇదే. తమ జీవితంపై తమకు పాజిటివ్ యాటిట్యూడ్ ఉండడము అనేది మూడవ విషయం. మనలో చాలామందికి తెలియంది ఇదే. ఇప్పుడు ఈ పాజిటివ్నెస్సే తగ్గిపోయింది. ఇప్పుడు లైఫ్లో అంతా కూడా అయిపోయినట్లు విరక్తితో మాట్లాడడము మామూలే. కానీ హిమాలయాల్లో సాధువులు అలా కాదు. సృష్టికర్త తమకు ఇచ్చిన ఈ శరీరము, జీవితం ఆయనకు మాత్రమే చెందింది అని నమ్ముతారు. జీవితాన్ని ముగించేయాలి అనుకోవడము, ముగించడం లాంటి హక్కు తమకు ఏమాత్రం లేదు అని నమ్ముతారు. తమపై తమకు పూర్తి అనుకూలత అనేది ఎంత బలాన్ని ఇస్తుంది అనేది హిమాలయాల్లో ఉన్న ఈ సాధువులను చూసి తెలుసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది సాధువులలో అంతర్గతంగా కనిపించేటువంటి శక్తి. ఆహారము, వ్యాయామాల కంటే మించిన అంతర్గత శక్తి మనిషిని అన్ని రోగాల నుంచి కూడా దూరం చేస్తుంది. హిమాలయాల్లో సాధువులు మెడిటేషన్ ద్వారా దీన్ని పూర్తిగా సాధిస్తారు. కొన్ని గంటల పాటు సమాధి స్థితిలోనికి వెళ్ళిపోతారు. ఈ శరీరాన్ని పూర్తిగా వారి యొక్క స్వాధీనంలోనికి తీసుకువస్తుంది. ఇదంతా కూడా ఒక ప్రత్యేకమైన జీవన శైలి. ఇది మామూలు ప్రపంచానికి అర్థం కానిది. ఇది మనము అంటే సాధారణ ప్రజలు ఎవ్వరూ కూడా అవలంబించలేనిటువంటి జీవన విధానము. అందుకే వారు కోరుకుంటున్నట్లుగా ఉంటున్నారు, వారు కోరుకున్నట్లుగా జీవిస్తూ ఉన్నారు. కేవలం హిమాలయాల్లోనే కాదు, ప్రపంచంలో కూడా అక్కడక్కడ అడపాదడపా నూరేండ్ల పైబడి జీవించిన వారి వివరాలు కూడా తెలుసుకున్న ఇంచుమించు వారి జీవితంలో కూడా ఇలాంటి ఆసక్తికరమైన కథనాలే కనబడుతూ ఉంటాయి. హిమాలయాల్లో సిద్ధ పురుషులు నియమిత జీవితము ఎంతో అసాధారణమైనది. సాధారణ ప్రజలు కనీసం ఊహల్లో కూడా ఆలోచించలేనిది. వాళ్ళు చాలా విచిత్రంగా ఉంటారు. కొందరు దిగంబరంగా ఉంటారు, కొందరు శ్మశానంలో తిరుగుతారు. ఆహార విషయంలో ఎలాంటి పట్టింపులు ఉండవు. పచ్చి ఆకులు, పచ్చి మాంసాన్ని కూడా తింటారు. సాధువులంతా కూడా శాకాహారులే అనుకుంటే పొరపాటే. నాగసాధువులు అతి తీవ్రంగా ఉంటారు. మద్యాన్ని సేవిస్తారు, హుక్కా పీలుస్తారు, ఒళ్ళంతా కూడా విభూది రాసుకొని ఉంటారు. వీరికి ఎలాంటి ఆహార నియమాలు కూడా ఉండవు. అయితే నాగాలు కాకుండా మామూలు సాధువులు అయితే శాకాహారానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అన్నిటికీ మించి సాధువులు చేసే యోగ సాధన వారిని మృత్యుంజయులను చేస్తుంది. మన భారతీయ యోగా. అయితే ఉపాసనా సాధనాల ద్వారా హిమాలయాల్లోని సాధువులు ఇచ్ఛా మరణాన్ని కూడా సాధించారు. ఓకే, మరి మీ వీల్ పవరే మిమ్మల్ని సుదీర్ఘ కాలం పాటు ఆరోగ్యంగా ఉంచుతుంది అన్న వాస్తవాన్ని గ్రహించండి. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.